నమస్తే, welcome to Fatafat forty. Details చూస్తే అమెరికా అగ్రనేతలు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య డిబేట్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అందరూ. యుద్ధం ముగింపు ప్రణాళిక తన దగ్గర ఉందన్న జెలెన్స్కీ. బంగ్లాదేశ్కు చెందిన టీవీ జర్నలిస్ట్ అనుమానాస్పద స్థితిలో మృతి. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ పదిన అధ్యక్ష అభ్యర్థులు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య జరగబోయే డిబేట్పై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఈ డిబేట్పై ట్రంప్ స్పందించారు. డెమోక్రాటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్తో డిబేట్ కోసం ఒప్పందం కుదుర్చుకున్నట్లు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వెల్లడించారు. దీంతో వీరిద్దరి డిబేట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బంగ్లాదేశ్కు చెందిన టీవీ జర్నలిస్ట్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. జర్నలిస్ట్ రహ్మూనా సారా మృతదేహం సరస్సులో లభ్యమైంది. మృతదేహాన్ని ఢాకా మెడికల్ కాలేజీలో హాస్పిటల్కు తరలించి పోస్టుమార్టం నిర్వహిస్తున్నట్లు తెలిపారు పోలీసులు. అయితే ఆమెది ఆత్మహత్య లేక హత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామన్నారు. సారా ఆఫీసుకు వెళ్లిన తర్వాత ఇంటికి తిరిగి రాలేదని ఆమె భర్త తెలిపారు. తెల్లవారుజామున మూడు గంటలకు ఆమె సరస్సులో దూకినట్లు సమాచారం అందిందని వెల్లడించారు. తన మరణానికి ముందు సారా తన ఫేస్బుక్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. అది కాస్త వైరల్ అయింది. ఈ ఘటనపై బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కుమారుడు సబీబ్ వాజేద్ స్పందించారు. ఆమె మృతి ఆమె మృతి భావప్రకటన స్వేచ్ఛపై జరిగిన మరో క్రూరమైన దాడి. ఇటీవల అరెస్ట్ అయిన దస్తగిరి ఘాజీకి చెందిన సెక్యులర్ మీడియా హౌస్ ఛానల్లో సారా పనిచేస్తుందని ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. కెనడా ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన నూతన వలస విధానంపై ఆ దేశంలో ఉంటున్న భారతీయ విద్యార్థులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమను వెనక్కి పంపుతారేమోనని ఆందోళనతో భారతీయ విద్యార్థులు కెనడా ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఎన్టీటీవీ నివేదిక ప్రకారం ప్రస్తుతం కెనడా తెచ్చిన కొత్త వలస విధానంలో దాదాపు డెబ్బై వేల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడింది. తమను వెనక్కి పంపుతారనే ఆందోళనలో విద్యార్థులు నెలకొంది. దాంతో వాళ్ళు ఆందోళనకు గురవుతున్నారు. ఇక అంతర్జాతీయ విద్యార్థులు మరీ ముఖ్యంగా భారతీయుల నుంచి భవిష్యత్తు కోసం ఉత్తర అమెరికా దేశాలకు భారీ సంఖ్యలో వలస వెళ్తుంటారు. అందులో అమెరికా, కెనడాకు వెళ్ళడానికి ఎక్కువ శాతం మంది ఆసక్తి చూపిస్తుంటారు. కానీ కెనడా నూతన వలస విధానం ఇప్పుడు విద్యార్థుల పాలిట శాపంగా పరిగణించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే కెనడాలోని ప్రిన్స్ ఎడ్వర్డ్స్ ఐలాండ్ ప్రావిన్స్లోని లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎదుట భారతీయ విద్యార్థులు క్యాంప్ ఏర్పాటు చేసి ఆందోళన నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆదరణ తగ్గని ప్రధాని మోడీ, ఉత్పత్తి రంగానికి ప్రాధాన్యమిస్తామన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, రేపిస్టులకు మరణశిక్ష పడాలన్న సీఎం మమతా బెనర్జీ, మహారాష్ట్రలో కూలిన ముప్పై ఐదు అడుగుల ఛత్రపతి శివాజీ విగ్రహం అదెలా సాధ్యమని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలు. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్ చూద్దాం. భారత ప్రధాని నరేంద్ర మోడీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆదరణ ఉందన్నది మరోసారి రుజువైంది. అమెరికాలోని సెప్టెంబర్ ఇరవై రెండున మోడీ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించనున్నారు. దీనికి నసావు వెటరన్స్ మెమోరియల్ కొలీజియం వేదిక కానుంది. ఈవెంట్ అనూహ్య స్పందన రావడం మోడీపై అభిమానాన్ని చాటుకుంటుంది. ఇప్పటికే ఇరవై నాలుగు వేల మంది ప్రవాస భారతీయులు పేర్లు నమోదు చేసుకున్నట్లుగా Indo American community of U S A తెలిపింది. ఈ వేదిక సామర్థ్యం పదిహేను వేలు మాత్రమే కాగా భారీ సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో మరిన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా వారు పేర్కొన్నారు. కార్యక్రమానికి నలభై రెండు రాష్ట్రాల నుంచి భారతీయ అమెరికన్లు హాజరవుతారని అంచనా వేశారు.
ఉత్పత్తి రంగానికి కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. భారత్లో ఉత్పత్తి చేసేందుకు అనేక దేశాలు ముందుకు వస్తున్నాయన్నారు. ఈ రంగంలో పెట్టుబడులు పెరుగుతున్నాయని తెలిపారు. ఇందులో తీసుకున్న నిర్ణయాలను మంత్రి వెల్లడించారు. తయారీ రంగానికి మరింత ఉత్పాదమిచ్చేలాగా దేశంలో కొత్తగా పన్నెండు స్మార్ట్ పారిశ్రామిక నగరాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. దీని ద్వారా పది లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందని తెలియజేశారు. ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రెండు కోట్ల పెట్టుబడితో పది రాష్ట్రాల్లో పన్నెండు కొత్త పారిశ్రామిక కారిడార్లను ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని ఓర్వకల్లు, కొప్పర్తి, తెలంగాణలోని జహీరాబాద్, రాజస్థాన్లోని జోధ్పూర్, పాలి, ఉత్తరప్రదేశ్లోని కోర్పియా, పంజాబ్లోని రాజ్పూర్, పాటియాలా, మహారాష్ట్రలోని ధీషు, కేరళలోని పాలక్కాడ్, యూపీలోని ఆగ్రా, ప్రయాగ్రాజ్, బీహార్లోని గయాలో ఈ కారిడార్లు ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ ప్రణాళికలతో పది లక్షల మందికి నేరుగా ఉద్యోగాల కల్పన, మరో ముప్పై లక్షల మందికి పరోక్షంగా ఉపాధి లభించనుంది. ఈ కారిడార్లు దాదాపు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షిస్తాయని వివరించారు. కోల్కతాలో వైద్యురాల అత్యాచార ఘటన నేపథ్యంలో రేపిస్టులకు కఠినమైన శిక్షను విధించాలని సీఎం మమతా బెనర్జీ అన్నారు. దీనికోసం వచ్చే వారం అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఆ సమావేశాల్లో బిల్లును పాస్ చేస్తామని, రేపిస్టులకు మరణశిక్ష పడేలా ఆ బిల్లును రూపొందిస్తున్నట్లు దీదీ తెలిపారు. ఈ బిల్లును గవర్నర్కు పంపిస్తామని, ఒకవేళ గవర్నర్ బిల్లును ఆమోదించుకుంటే అప్పుడు తాము రాజ్ భవన్ ఎదుట ధర్నా చేయనున్నట్లు మమతా బెనర్జీ వెల్లడించారు. ఇలాంటి బిల్లును గవర్నర్ పాస్ చేయాల్సిందేనంటూ, అలాంటి వాటి నుంచి తప్పించుకోలేరంటూ ఆమె వ్యాఖ్యానించారు. ట్రైనీ వైద్యురాలు రేప్ మర్డర్ కేసును ప్రస్తుతం సీబీఐ విచారిస్తుంది. అయితే ఆ కేసును సీబీఐ టేక్ ఓవర్ చేసుకుని పదహారు రోజులవుతుందని, న్యాయం జరగలేదని మమతా బెనర్జీ ఆరోపించారు. కేసును సీబీఐకు అప్పగించినా పదహారు రోజులైందని, ఇంకా న్యాయం జరగలేదన్నారు. మహారాష్ట్రలోని సింధుదుర్గ్లో ఇటీవల ముప్పై ఐదు అడుగుల ఛత్రపతి శివాజీ విగ్రహం కూలడంపై రాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ఆవేదన వ్యక్తం చేశారు. లాతూర్ జిల్లాలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శివాజీ మహారాజ్ మనందరి ఆరాధ్య దైవమని, ఆయన విగ్రహం కూలినందుకు మహారాష్ట్రలోని పదమూడు కోట్ల మంది ప్రజలకు క్షమాపణ చెబుతున్నామంటూ తెలిపారు. మహారాష్ట్రలోని సింధుదుర్గ్లో శివాజీ మహారాజ్ విగ్రహం నేలకూలిన ఘటన దుమారం రేపుతుంది. విగ్రహం కూలిన ఘటనపై విపక్ష నేతలు ఏక్నాథ్ షిండే సారథ్యంలో ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. ఈ ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పించుకో తప్పించుకోలేదని ఎన్సీపీ ఎన్సీపీ చీఫ్ శరద్ పవార్ అన్నారు. ఎక్కడైనా విగ్రహ నిర్మాణం చేపడితే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుంచి నిర్వాహకులు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. ఈ ఘటనకు షిండే సర్కార్ పూర్తి బాధ్యత వహించాలని పేర్కొన్నారు. కాగా ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటనపై ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని మహాయుత ప్రభుత్వాన్ని శివసేన చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే తప్పుపట్టారు. రాష్ట్రంలో మహిళలపై వేధింపుల ఘటనలపై కూడా షిండే సర్కార్పై ఠాక్రే విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో మహిళలపై వేధింపులు, అవినీతి వ్యవహారాలు అదుపు తప్పాయని ఆరోపించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఎలా కుప్పకూలిందో రెండు రోజుల క్రిందట ప్రజలు చూశారని, దీనిపై పాలకులు ఎలాంటి ప్రకటనలు చేస్తున్నారో గమనిస్తున్నామంటూ తెలిపారు. బలమైన గాలుల కారణంగా విగ్రహం నేలకొరిగిందని వారు చెప్తున్నారని, ఇది ఎలా సాధ్యమని ఆయన ప్రశ్నించారు. ఈ ఘటనకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని విపక్షాలు భగ్గుమన్నాయి.
రాజ్కోట్లో ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటనపై ఏక్నాథ్ షిండే నేతృత్వంలో మహాయుతి ప్రభుత్వాన్ని శివసేన చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే తప్పుపట్టారు. రాష్ట్రంలో మహిళలపై వేధింపుల ఘటనపై కూడా షిండే సర్కార్పై ఠాక్రే విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో మహిళలపై వేధింపులు, అవినీతి వ్యవహారాలు అదుపులో అదుపు తప్పాయని ఆరోపించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఎలా కుప్పకూలిందో రెండు రోజుల క్రిందట ప్రజలందరూ చూశారని, దీనిపై సమాధానం చెప్పాలంటూ వ్యాఖ్యానించారు. బీజేపీ పిలుపునిచ్చిన పన్నెండు గంటల బెంగాల్ బంద్ హింసాత్మకంగా మారింది. పలు చోట్ల బాంబు పేలుళ్లు, కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నాయి. ఉత్తర ఇరవై నాలుగు పరిగణాల జిల్లాలోని బీజేపీ నేత ప్రియాంక పాండే కారుపై దుండగులు కాల్పులు జరిపారు. ఈ ఘటనపై ఆయనకు త్రుటిలో ప్రమాదం తప్పి క్షేమంగా బయటపడ్డారు. మరో నేత ఇంటికి వెళుతుండగా తన వాహనాన్ని యాభై నుంచి అరవై మంది అడ్డగించారని పాండే ఆరోపించారు. అనంతరం బాంబులు విసిరి కాల్పులు జరిపినట్లు పేర్కొన్నారు. ఇదంతా తృణమూల్ కాంగ్రెస్ పోలీసుల కుట్రేనంటూ ఆరోపించారు. ఈ ఘటనలో ఇద్దరు బీజేపీ కార్యకర్తలు గాయపడినా వారిని ఆసుపత్రికి తరలించారు. ఆందోళనలో రవాణా వ్యవస్థ స్తంభించింది. పలు రైళ్లు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నిరసనలకు పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. అయితే ఇప్పటికే సీనియర్ నేతలు లాకెట్ చటర్జీ, రూపా గంగూలీ సహా పలువురిని అదుపులోకి తీసుకున్నారు. రాజ్యసభలో బీజేపీ సంఖ్య బలం పెరిగింది. మొన్నటి వరకు ఎగువ సభలో ఎన్డీఏ కూటమికి మెజార్టీ తక్కువ ఉండడంతో కీలక బిల్లుల ఆమోదం కోసం ఇతర పార్టీ ఎంపీల మద్దతుపై ఎన్డీఏ సర్కార్ ఆధారపడాల్సిన పరిస్థితి ఉండేది. అయితే తాజాగా ఆ పరిస్థితిని బీజేపీ అధిగమించింది. రాజ్యసభకు పన్నెండు మంది సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికగా వారిలో తొమ్మిది మంది బీజేపీ సభ్యులు కాగా ఎన్డీఏ మిత్రపక్షాలైన ఎన్సీపీ నుంచి ఒకరు, రాష్ట్రీయ లోక్ మంచ్ నుంచి ఒకరు ఉన్నారు. దీంతో ఎగువ సభలో బీజేపీ బలం తొంభై ఆరుకు పెరిగింది. రెండు వందల నలభై ఐదు స్థానాల నుండి రాజ్యసభలో ప్రస్తుతం రెండు వందల ముప్పై ఏడు మంది సభ్యులు ఉన్నారు. మెజార్టీ సాధించడానికి నూట పంతొమ్మిది మంది సభ్యులు అవసరం. కూటమిగా చూస్తే ఎన్డీఏ బలం నూట ఇరవై ఒకటికి చేరింది. దీంతో పార్లమెంట్ ఎగువ సభలో బిల్లులను ఆమోదించేందుకు ఎన్డీఏకు మార్గం సుగమమైంది. ఇక ప్రతిపక్ష పార్టీలు రాజ్యసభ సభ్యులు కాగా ఎనభై ఐదుగా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో పీడీపీ ఒంటరి పోరుకే మొగ్గు చూపుతున్నట్లు సంకేతాలు వెల్లడిస్తున్నాయి. అయితే నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి మద్దతు పలకాలని కూటమి నేతలు పీడీపీని కోరుతున్నారు. అయితే తాము ఎప్పుడు ఒంటరిగానే పోరాడతామని జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ అన్నారు. అయితే తమ పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ప్రజల తోడ్పాటుతో ఒంటరిగానే పోరాడతామని తెలిపారు. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రజల కష్టాలను తొలగించేందుకు పోరాడతామని తెలియజేశారు. నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ రైతుల నిరసనపై చేసిన వ్యాఖ్యలపై రైతు సంఘాలు మండిపడ్డాయి. ఆమె దిష్టిబొమ్మను నిరసన చేసేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు ఆ దిష్టిబొమ్మను లాక్కోవడంతో ఇరు వర్గాల మధ్య పెనుగులాట జరిగింది. ఉత్తరప్రదేశ్లోని హాపూర్లో ఈ సంఘటన జరిగింది. రైతులపై కంగనా రనౌత్ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా భారతీయ కిసాన్ యూనియన్ జాయింట్ కిసాన్ మోర్చా సభ్యులు ఆమె దిష్టిబొమ్మతో నిరసన తెలిపి దహనం చేసేందుకు ప్రయత్నించారు. అయితే కారు నుంచి బయటకు తీసిన దిష్టిబొమ్మను పోలీసులు లాక్కున్నారు. నిరసనకారులు పోలీసుల మధ్య పెనుగులాట జరిగింది. కాగా పోలీసుల తీరుపై రైతు నాయకులు మండిపడ్డారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. పోలీసులు లాక్కున్న కంగనా దిష్టిబొమ్మను తిరిగి ఇవ్వాలని పట్టుబట్టారు. అలాగే రైతులకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన ఆమెపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
గుజరాత్ను భారీ వర్షాలు ముంచెత్తాయి. సౌరాష్ట్ర ప్రాంతంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు సుమారు పదిహేను మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. అనేక ప్రాంతాల్లో వరద పోటెత్తుతుంది. పలు నగరాల్లో ప్రధాన రహదారులైన నడుములోతు నీరు చేరింది. మోర్చా, వడోదర, ఖేడా, చరోచ్, అహ్మదాబాద్ జిల్లాలో ఒక్కొక్కరు చొప్పున మరణించగా గాంధీనగర్, మహీసాగర్ జిల్లాలో ఇద్దరు చొప్పున, ఆనంద్లో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి సుమారు పదహారు వందల తొంభై ఆరు మందిని సహాయక బృందాలు కాపాడాయి. వడోదర, పంచమహల్స్ జిల్లాలు ఈ వర్షాలకు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఆ జిల్లాల నుంచి పన్నెండు వేల మందికి పైగా ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధాన నదుల్లో నీటి మట్టం పెరిగి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. బీహార్ రాష్ట్రంలోని గంగా నది సైతం ప్రమాదం అంచున ఉంది. నదిలో నీటి మట్టం భారీగా పెరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. పాట్నా జిల్లాలోని పలు పాఠశాలను అధికారులు మూసివేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని సుమారు డెబ్బై ఆరు ప్రభుత్వ పాఠశాలను ఆగస్టు ముప్పై ఒకటి వరకు మూసివేస్తున్నట్లు జిల్లా యంత్రాంగం ప్రకటించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ సింగ్ ఉత్తర్వులు జారీ చేశారు. గంగా నదిలో నీటి మట్టం పెరుగుతున్న దృష్ట్యా పాట్నా జిల్లాలో ఎనిమిది బ్లాకుల్లో మొత్తం డెబ్బై ఆరు ప్రభుత్వ పాఠశాలను ఆగస్టు ముప్పై ఒకటి వరకు మూసివేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇటీవల పాట్నా సమీపంలో ఒక ప్రభుత్వ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు గంగానదిలో పడి వరద ఉధృతికి కొట్టుకుపోగా అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్త చర్యగా సెలవులు ప్రకటించింది. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సీఎం రేవంత్ భూమి పూజ. హైదరాబాద్ చేరుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. వికారాబాద్ జిల్లా సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారన్న పగిరి ఎమ్మెల్యే. ఇలాంటి వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. గత పది సంవత్సరాలుగా పాలించిన వారు తెలంగాణ తల్లిని తెరమరుగు చేశారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేసిన ఆయన గత పాలకుల ప్రగతి భవన్ పేరు మీద పెద్ద గడిని ఏర్పాటు చేసుకుని చుట్టూ ముళ్ళు కంచెలు పెట్టారని విమర్శించారు. తాము ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చామని, అక్కడే ప్రజల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఇక్కడి నుంచే విధానపర నిర్ణయాలు తీసుకోవాలని, కానీ గత పది సంవత్సరాలుగా అప్పటి సీఎం, మంత్రులు, ప్రజాప్రతినిధులు సచివాలయంలో అందుబాటులో లేరని తెలిపారు. రెండు వేల నాలుగులో కరీంనగర్లో ఇచ్చిన మాటను కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ నిలబెట్టుకున్నారని తెలిపారు. డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర ప్రజలకు పండుగ రోజని, ఆ రోజునే తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించనున్నట్లు రేవంత్ వెల్లడించారు. చరిత్రలో ఎప్పుడైనా న్యాయమే గెలుస్తుందని, తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానన్నారు ఎమ్మెల్సీ కవిత. ప్రజాక్షేత్రంలో బలంగా పోరాడుతున్నారని తెలిపారు. లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై విడుదలైన ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్ నందీనగర్లోని తన నివాసానికి చేరుకున్నారు. అంతకుముందు ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చిన కవితకు గులాబీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఐదు నెలల తర్వాత కవిత హైదరాబాద్కు రావడంతో గులాబీ నేతలు, కార్యకర్తలు పూలవర్షం కురిపించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు కవితకు అభివాదం చేస్తూ తెలంగాణ జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి బీఆర్ఎస్ నేతలు భారీ ర్యాలీ చేపట్టగా నందినగర్లోని తన నివాసానికి చేరుకున్నారు కవిత. రేపు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తో సమావేశం కానున్నారు.
పీఎం కుసుమ్ యోజన పథకాన్ని రైతులు ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కోరారు. ఈ పథకం ద్వారా సౌర విద్యుత్ను వినియోగించుకోవాలని అధికారులు రైతుల్లో చైతన్యం కల్పించాలన్నారు. చారిత్రక నగరమైన వరంగల్ మరింత అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. వ్యవసాయ రంగంలోనూ జిల్లా ముందుండాలన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో హన్మకొండ, వరంగల్ జిల్లాల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎవరు నిర్మాణాలు చేసినా కూల్చివేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సీడబ్ల్యూసీ సభ్యుడు పల్లంరాజు నిర్మాణాన్ని హైడ్రా మొదటి కూల్చివేసింది. జన్వాడ ఫామ్ హౌస్ లీజుకు తీసుకున్నట్లు అఫిడవిట్లో కేటీఆర్ ఎందుకు ప్రస్తావించలేదని, నిర్మాణాలకు అధికారులు అనుమతి ఇస్తారు, సర్పంచ్లు కాదని ఐదేళ్ల మంత్రిగా పనిచేసిన ఆయనకు తెలియదంటూ ప్రశ్నించారు. తన కుటుంబం కబ్జా చేసినట్లు కేటీఆర్ చూపిస్తే దగ్గరుండి కూల్చివేస్తామన్నారు. విద్యాసంస్థల ముసుగుల్లో కబ్జా చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. హైడ్రా హైదరాబాద్కు మాత్రమే ఇప్పటివరకు పరిమితమైందని, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చెరువులు, నాళాలు ఆక్రమణల తొలగింపులకే మొదటి ప్రాధాన్యమని తెలిపారు. తెలంగాణలో సెప్టెంబర్ పదిహేడు నుంచి పది రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం వివరాలను సేకరించనున్నారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో ప్రతి పౌరుడికి హెల్త్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. క్షేత్రస్థాయిలో అధికారులను సన్నద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వికారాబాద్ జిల్లా సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పరిగి ప్రాంతాన్ని నిర్లక్ష్యానికి గురైందన్నారు. వచ్చే నెల పది, పదకొండు తేదీలో అప్పా జంక్షన్ ఫ్లైఓవర్ దగ్గరున్న నాలుగు లైన్ల దారికి సీఎం శంకుస్థాపన చేస్తారని తెలిపారు. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం జన్వాడ గ్రామంలోని ఫామ్ హౌస్ వద్ద రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా సర్వే చేపట్టారు. ఆర్ఐ తేజ, మండల సర్వేయర్ సాయి తేజ సహా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఆరుగురు సభ్యుల బృందం నక్సా, డీజీపీ యంత్రాలతో సహా సర్వే చేస్తుంది. జన్వాడ ఫామ్ హౌస్ పక్క నుంచి ఫిరంగి నాలా ప్రవహిస్తుంది. అయితే నాలాలో ఫామ్ హౌస్ ప్రహరీ గోడ గేట్ నిర్మించారని ఆరోపణలున్నాయి. జన్వాడ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉందన్న ఆరోపణల నేపథ్యంలో అధికారులు సర్వే నిర్వహించడం హాట్ టాపిక్ గా మారింది. ఏపీ మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలకు ఆమోదం. ఈ రోజు ఏపీకి చారిత్రాత్మక దినమన్న సీఎం చంద్రబాబు, రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఇలాంటి వార్తలను ఏపీ న్యూస్లో చూద్దాం. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు కేబినెట్ ఆమోదం తెలిపింది. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని మంత్రివర్గం రద్దు చేసింది. పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు ఆమోదం తెలిపింది. పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో తొలగింపు, సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు అంగీకారం తెలిపింది. పోలవరం ఎడమ కాలువ పనులు పునరుద్ధరణకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఈ పనుల్లో ప్రస్తుతం గుత్తేదారు సంస్థనే కొనసాగించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వివాదాల్లోని భూములు రిజిస్ట్రేషన్ నిలిపివేతకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది.
ఈరోజు ఏపీకి చారిత్రాత్మక దినమని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నిర్మించేందుకు సన్నద్ధత వ్యక్తం చేయడంతో పాటు ఏపీకి రెండు ఇండస్ట్రియల్ హబ్లు ప్రకటించడం శుభారంభమని అభిప్రాయపడ్డారు. నిరాశ నిస్పృహల్లో ఉన్న రాష్ట్రానికి ఈ ప్రకటన మంచి ఊతమిస్తుందన్నారు. ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పిస్తుందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు పూర్తిగా జాతీయ ప్రాజెక్టు అని వెల్లడించారు. ఫేజ్ వన్ కింద ప్రాజెక్టు వ్యయం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొంభై ఐదు కోట్ల వెలని వెల్లడించారు. ఈ ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించే నాటికి నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు పెట్టుబడి పెట్టామని తెలిపారు. దాన్ని రాష్ట్ర వాటాగా పరిగణించి మిగిలిన మొత్తాన్ని కేంద్రం భరించేటట్లు ఒక అవగాహనకు వచ్చామని చంద్రబాబు వివరించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఓర్వకల్లు, కొప్పర్తికి ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను కేంద్రం మంజూరు చేసినట్లు తెలిపారు. హైదరాబాద్, బెంగళూరు, విశాఖ, చెన్నై కారిడార్లు అభివృద్ధి చేస్తామని తెలిపారు. కడప జిల్లా కొప్పర్తిలో పారిశ్రామిక హబ్ కింద రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాలను అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. దీనికోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల నూట ముప్పై ఏడు కోట్లను ఖర్చు చేయనుందన్నారు. ఈ హబ్తో యాభై నాలుగు వేల ఐదు వందల మందికి ఉపాధి లభిస్తుందని వివరించారు. కొప్పర్తిలో ఉత్పత్తి రంగంపై ఎక్కువగా దృష్టి పెట్టినట్లు వెల్లడించారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లో రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల్లో పారిశ్రామిక కారిడార్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఇందుకోసం రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు వెచ్చించనున్నట్లు పేర్కొన్నారు. దీని ద్వారా దాదాపు నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, రాయలసీమకు లబ్ధి చేకూరుతుందని రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇసుక అక్రమ రవాణాపై ఫిర్యాదు చేసిన తాడిపత్రి రూరల్ సీఐ లక్ష్మీకాంత్ రెడ్డి పట్టించుకోలేదని ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ను కలిసి ఫిర్యాదు చేశారు. నెల రోజులుగా సీఐకి ఫిర్యాదు చేస్తున్నా స్పందన లేదని జేసీ అస్మిత్ రెడ్డి తెలిపారు. తాము ఇసుక లారీలు పట్టుకుని అప్పగించినా కేసు నమోదు చేయడం లేదని ఆరోపించారు. అక్రమంగా ఇసుక తరలింపును పట్టిస్తే రాజీ కోసం స్టేషన్కు రావాలని పిలిపిస్తున్నారని తెలిపారు. పట్టించిన లారీలపై కేసు పెట్టినందున తాను పీఎస్కి వెళ్లాల్సి వచ్చిందని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇసుక దందాను కొనసాగనివ్వబోమని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అక్రమ తవ్వకాలపై విచారణ ప్రారంభమైందని తెలిపారు. అయితే ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవాలని ఎస్పీని కోరినట్లు తెలిపారు. ఈ అక్రమాలకు ఆపేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని కోరినట్లు జేసీ అస్మిత్ రెడ్డి తెలియజేశారు. ఎన్నికల్లో ఘోర పరాభవం మూటగట్టుకుని వైసీపీకి ఎదురుదెబ్బలు తప్పడం లేదు. పార్టీ నుంచి ఒక్కొక్కరు వైదొలుగుతున్నారు. ఎమ్మెల్సీ పోతుల సునీత కూడా అదే బాట పట్టారు. పోతుల సునీత నేడు వైసీపీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆమె తన రాజీనామా లేఖను పార్టీ అధినేత జగన్ కు శాసన మండలికి పంపించారు. కాగా పోతుల సునీత ఏ పార్టీలో చేరేది తెలియరాలేదు. త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని ఆమె వెల్లడించారు. పోతుల సునీత వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలిగా ఉన్నారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం ద్వారా ఆమె ఈ పదవికి కూడా రాజీనామా చేసినట్లయింది. నిత్యం సంద్రమ తల్లి ఒడిలో బతుకు ఈడుస్తున్న సిక్కోలు మత్స్యకారులకు కష్టాలు తప్పడం లేదు. గుజరాత్కు వలస వెళ్లిన సిక్కోలు గంగపుత్రులు ఫిషింగ్ బోటు అలల తాకిడి, భారీ వర్షాలకు ఒడ్డు కొట్టుకు రావడంతో మత్స్యకారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత మూడు రోజులుగా ఈదురుగాలులు, అకాల వర్షం, సముద్రంలో ఆటుపోట్ల కారణంగా బోటు పాడైంది. ఏది ఏమైనప్పటికీ ఈ బోటును సిక్కోలు వాసులు పద్దెనిమిది మందికి ప్రాణగండం తప్పిందని స్థానిక మత్స్యకారులు సంతోషపడ్డారు. Icon star Allu Arjun fans కు క్రేజీ అప్డేట్. రిలీజ్ కు ముందే రికార్డును సృష్టిస్తుంది ఈ హండ్రెడ్ మూవీ. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్ లో చూద్దాం.
Icon star Allu Arjun fans కు క్రేజీ అప్డేట్ వచ్చింది. మరో వంద రోజుల్లో Pushpa the rule count down షురూ కానున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. కొత్త పోస్టర్ ను పంచుకుంది. అల్లు అర్జున్ నటిస్తున్న most awaited movie Pushpa two. Pushpa సినిమాకు సీక్వెల్ గా వస్తున్న ఈ చిత్రం డిసెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే. ఇక పుష్ప టూ విడుదలకు ఇంకా వంద రోజులు మాత్రమే ఉన్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ప్రస్తుతం క్లైమాక్స్ షూటింగ్ జరుపుకుంటుంది ఈ చిత్రం. ఇక చిత్రం క్లైమాక్స్ అనంతరం శరవేగంగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేయబోతున్నట్లు తెలిపింది. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో రష్మిక కథానాయికగా నటిస్తుండగా ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ, జగదీప్, ప్రతాప్, ధనుంజయ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్లో మైత్రి మూవీ మేకర్స్ ఈ మూవీని నిర్మిస్తుంది. మొగల్ రేకులు సీరియల్ ఫేమ్ ఆర్కే సాగర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం త్రీ హండ్రెడ్ సినిమాకు రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వం వహిస్తుండగా ధన్యా బాలకృష్ణ, మీనా నారంగ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ చిత్రం రిలీజ్ కు ముందే రికార్డులను సృష్టిస్తుంది. ఇప్పటికే దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ అవార్డులలో జ్యూరీ అవార్డు అందుకున్న ఈ చిత్రం తాజాగా మరో ఘనతను తన ఖాతాలో వేసుకుంది. ముంబై వేదికగా త్వరలో జరగనున్న పన్నెండవ ఇండియన్ సినీ ఫిల్మ్ ఫెస్టివల్ ఈవెంట్లో ఈ సినిమాను ప్రత్యేకంగా ప్రదర్శించనున్నారు. అంతేకాకుండా ఉత్తమ ఫీచర్ ఫిల్మ్, ఉత్తమ సౌండ్ డిజైన్ విభాగాల్లో హాలీవుడ్ అవార్డులను సైతం ఈ చిత్రం అందుకున్నట్లు మేకర్స్ తాజాగా వెల్లడించారు. కోలీవుడ్ నుంచి విడుదలైన పీరియాడిక్ క్రైమ్ థ్రిల్లర్ విడుదలైన పార్ట్ వన్ సీక్వెల్ ప్రాజెక్ట్ విడుదలపై పార్ట్ టూ కూడా వచ్చేస్తుంది. విజయ్ సేతుపతి, సూరి, మంజు వారియర్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రానికి సంబంధించి ఆసక్తికర వార్త ఒకటి నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటికే సూపర్ బజ్ క్రియేట్ అవుతుంది. తాజాగా ఈ చిత్రాన్ని క్రిస్మస్ రెండు వేల ఇరవై నాలుగు కానుకగా విడుదల చేయబోతున్నట్లు వార్త ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. దీనికి సంబంధించి మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ స్టార్ కాంపౌండ్ నుంచి ఇప్పటికే కంగువా విడుదలతో ముస్తాబవుతుంది. ఈ సినిమాకు విడుదల కాకముందే సూర్య నలభై నాలుగుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే స్టార్ డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో బాలీవుడ్ భామ పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తుంది. తొలి షెడ్యూల్లో బిజీగా అండమాన్లోని పోర్ట్ బ్లెయిర్లోని యాక్షన్ సీక్వెల్ తో పాటు సూర్య, పూజ హెగ్డేపై వచ్చే సాంగ్స్ ను చిత్రీకరించినట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. తాజాగా మరో ఆసక్తికర వార్త నెట్టింట హల్చల్గా మారింది. ఈ మూవీలో senior heroine Shriya Saran special song లో మెరవబోతుంది. ఊటీ షెడ్యూల్లో ఈ పాటను చిత్రీకరించనున్నారు. అయితే ప్రస్తుతం సినిమా షూటింగ్ ఇడుక్కి పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నట్లు సమాచారం. ఐపీఎల్లోకి అడుగుపెట్టనున్న భారత మాజీ fast bowler Zaheer Khan I C C test ర్యాంకులు విడుదల. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన ఇంగ్లాండ్ క్రికెటర్ డేవిడ్ మలన్. ఇటువంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. భారత మాజీ ఫాస్ట్ బౌలర్ జహీర్ ఖాన్ మళ్లీ ఐపీఎల్లోకి అడుగుపెట్టనున్నారు. అతడికి లక్నో సూపర్ జైంట్స్ మెంటర్గా నియమించుకుంటుంది. అయితే ఈ మేరకు లక్నో మేనేజ్మెంట్ తన సోషల్ మీడియా ఖాతాలో అధికారికంగా వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ నుంచి జహీర్ ఖాన్ ఈ కొత్త బాధ్యతలు స్వీకరించనున్నారు. ఎంతో అనుభవం ఉన్న జహీర్ రాక జట్టులో కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ఎందుకంటే గౌతమ్ గంభీర్ మార్గనిర్దేశకత్వంలో లక్నో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సీజన్లో ప్లే ఆఫ్కు చేరింది. ఆ తర్వాత గంభీర్ కోల్కతా నైట్ రైడర్స్కు మెంటర్గా వెళ్లాడు.
దీంతో ఆ ప్రభావం జట్టు ప్రదర్శనపై పడింది. గత సీజన్లో లక్నో ప్లే ఆఫ్కు చేరుకోలేకపోయింది. పైగా మొన్నటి వరకు బౌలింగ్ కోచ్గా ఉన్న మెర్నీ మెర్సల్ ఇప్పుడు సహాయక సిబ్బందిలో లేడు. మ్యాట్నెల్ ఇటీవలే భారత జట్టు బౌలింగ్ కోచ్గా నియమితులయ్యాడు. అయితే భారత క్రికెట్లో అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్గా ఒకటిగా పేరు సంపాదించిన జహీర్ ఖాన్కు ఐపీఎల్లో ఆడిన అనుభవం ఉంది. ఐసీసీ టెస్ట్ ర్యాంకులను విడుదల చేస్తుంది. ముగ్గురు టీమిండియా బ్యాటర్లు టాప్ పదిలో చోటు దక్కించుకున్నారు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఏడు వందల యాభై ఒకటి పాయింట్లతో ఆరో స్థానంలో ఉన్నాడు. భారతీయ సంచలన యశస్వి జైస్వాల్ ఒక్కో స్థానం మెరుగుపడడంతో ఏడో ర్యాంకు దక్కించుకున్నాడు. అలాగే విరాట్ కోహ్లీ రెండు స్థానాలు ఎగబాకి ఎనిమిదో ర్యాంకు చేరాడు. ఇలా ముగ్గురు భారత ఆటగాళ్లు వరుసగా ఆరు, ఏడు, ఎనిమిది ర్యాంకుల్లో కొనసాగుతున్నారు. కాగా పాకిస్తాన్ పరిమితి ఓవర్ల సారథి బాబర్ అజంకు ఈ ర్యాంకింగ్స్ లో ఊహించని షాక్ తగిలింది. ఏకంగా ఆరు స్థానాల్లో కిందికి పడిపోయాడు. దాంతో బాబర్ నుంచి మూడు నుంచి తొమ్మిదికి ర్యాంకు దిగజారాడు. ఇటీవల బంగ్లాదేశ్లో స్వదేశంలో జరిగిన టెస్ట్లో విఫలం కావడమే అతని ర్యాంకు ప్రభావం చూపించింది. ఇక ఇదే టెస్ట్లో సెంచరీతో అదరగొట్టిన మరో పాక్ బ్యాటర్ రిజ్వాన్ ఏడు స్థానాలు మెరుగుపరుచుకుని టాప్ టెన్లోకి చేరాడు. ప్రస్తుతం రిజ్వాన్ పదో ర్యాంకులో కొనసాగుతున్నాడు. ఇంగ్లాండ్ క్రికెటర్ డేవిడ్ మలన్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. ముప్పై ఏడేళ్ల మలన్ ఇంగ్లాండ్ తరపున ఇరవై రెండు టెస్టులు, ముప్పై వన్డేలు, అరవై రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. టీ ట్వంటీలో ఇతడికి మంచి రికార్డు ఉంది. పురుషుల క్రికెట్ పూర్తి ఫార్మెట్లో అత్యంత వేగంగా వెయ్యి పరుగులు చేసింది ఈ క్రికెటరే. మలన్ ఇరవై నాలుగు ఇన్నింగ్స్లోని వెయ్యి పరుగులు పూర్తి చేశాడు. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో నిలిచాడు. అయితే జోస్ బట్లర్ తర్వాత ఇంగ్లాండ్ తరపున మూడు ఫార్మెట్లలో సెంచరీలు సాధించిన రెండో ఆటగాడిగాను మలన్ గుర్తింపు పొందాడు. టెస్టులో, టీ ట్వంటీలో ఒక్కో సెంచరీ చేసిన ఇతను వన్డేలో ఆరు శతకాలు బాదాడు. భారత్లో జరిగిన రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ తర్వాత మలన్ తిరిగి ఇంగ్లాండ్ జట్టుకు ఎంపిక కాలేదు. టెస్టులో వెయ్యి డెబ్బై నాలుగు, వన్డేలో పద్నాలుగు వందల యాభై, టీ ట్వంటీలో పద్దెనిమిది వందల తొంభై రెండు పరుగులు చేశాడు. ఐసీసీ కొత్త చైర్మన్గా ఎన్నికైన జైషా తన పదవీ కాలంలో టెస్ట్ క్రికెట్కు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. క్రికెట్ పురోగతికి అడ్డుగా నిలిచిన అన్ని అవరోధాలను తొలగించినట్లు వెల్లడించారు. డిసెంబర్ ఒకటో తేదీన గ్రేగ్ బార్క్లే నుంచి ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు జైషా స్వీకరించనున్నారు. రెండేళ్ల పాటు ఆయన పదవిలో కొనసాగుతారు. అయితే టీ ట్వంటీ క్రికెట్ సహజంగా ఉత్సాహభరితమైన ఫార్మెట్ అని, కానీ దానికి సమానంగా టెస్ట్ క్రికెట్కు ప్రాధాన్యత ఇవ్వాలని, ఎందుకంటే క్రికెట్కు అదే మూలాధారమైందని తెలిపారు. బంగ్లాదేశ్లో హత్య కేసు ఎదుర్కొంటున్న బంగ్లాదేశ్ స్టార్ క్రికెటర్ షకీబ్ అల్ హసన్ కు లైన్ క్లియర్ అయింది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు నుంచి ఆయనకు క్లియరెన్స్ లభించింది. అతడిపై నమోదైన ఎఫ్ఐఆర్ మాత్రమేనని, దోషిగా తేలి శిక్ష పడితే తప్ప అప్పుడు చూద్దామంటూ బోర్డు పేర్కొంది. ప్రస్తుతం పాక్లో పర్యటిస్తున్న బంగ్లాదేశ్ జట్టులో సభ్యుడిగా ఉన్న షకీబ్ ను త్వరలో భారత్లో పర్యటించనున్న జట్టులోకి కొనసాగించాలని బీసీఐ నిర్ణయించింది. ఇక ఫ్లాట్గా ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు వార్తలను బిజినెస్ నుంచి చూద్దాం.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఫ్లాట్గా ముగిశాయి. ఇంట్రాడేలో నిఫ్టీ ఇరవై ఐదు వేల నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా పాయింట్ల వద్ద జీవనకాల గరిష్టాన్ని తాకిన నిఫ్టీ తర్వాత అమ్మకాల ఒత్తిడితో స్వల్ప లాభాలకు పరిమితమైంది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాల నేపథ్యంలో మన మార్కెట్లు ఇంట్రాడేలో మోస్తారుగానే చలించాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు పాయింట్ల వద్ద స్వల్ప లాభాలు ప్రారంభమైంది. ఉదయం కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న తర్వాత లాభాలకు వెళ్ళింది. ఇంట్రాడేలో ఎనభై రెండు పాయింట్ ముప్పై తొమ్మిది వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరికి డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది సున్నా పాయింట్లు లాభపడి ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు పాయింట్ ఐదు ఆరు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం ముప్పై నాలుగు పాయింట్ ఆరు సున్నా పాయింట్లు లాభంతో ఇరవై ఐదు వేల యాభై రెండు పాయింట్ మూడు ఐదు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఆరుగా ఉంది. బెంగళూరులో వినూత్న నిరసన, వైరల్ అవుతున్న ఫన్నీ వీడియో. ఇటువంటి వార్తలను టిడ్బిట్లో చూద్దాం. సోషల్ మీడియాలో ఒక ఫన్నీ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఇప్పుడు మహిళలు పడిపోతామన్న భయంతో ఒక మెట్రో స్టేషన్ ఎస్కలేటర్కు వెళ్లిన తీరు అందరినీ తెగ నవ్విస్తుంది. ఒక మెట్రో రైల్ స్టేషన్కు వెళ్లిన ఇద్దరు మహిళలు ఎస్కలేటర్ ఎక్కడానికి భయపడి చివరికి ఎలాగోలాగా ధైర్యం చేసి ఎస్కలేటర్ పైకి ఎక్కారు. కానీ ఆ ఎస్కలేటర్ పై వాళ్ళు ప్రయాణించిన తీరు మాత్రం వీడియో చూసిన వాళ్ళ ముఖాల్లో నవ్వులు పూయిస్తుంది. బెంగళూరులో రోడ్ల పరిస్థితి తెలిసేలా కొందరు వ్యక్తులు వినూత్న నిరసన చేపట్టారు. ఆ గుంతల రోడ్లపై యముడు లాంగ్ జంప్ పోటీలు నిర్వహించారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కర్ణాటకలోని ఉడిపి జిల్లాలోని సంఘటన జరిగింది. ఉడిపిలోని ప్రసిద్ధ మల్పే బీచ్ ను కలిపే ఆ ఉడిపి మల్పే రహదారి గుంతలమయంగా మారింది. దీంతో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతుండటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రహదారి దుస్థితిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లేందుకు కొందరు వ్యక్తులు వినూత్నంగా నిరసన తెలిపారు. యముడు వేషం వేసిన ఒక వ్యక్తి నీటితో నిండిన ఆ గుంతల వద్ద లాంగ్ జంప్ పోటీలు నిర్వహించాడు. ఆ రోడ్డు వద్ద మరణించి దెయ్యంగా మారిన వ్యక్తులు పరిగెత్తుకుని వచ్చి ఆ గుంతలపై నుంచి జంప్ చేశారు. ఆ తర్వాత చిత్రగుప్తుడు వేషధారణ సహాయంతో వారు జంప్ చేసిన దూరాన్ని టేపుతో యముడు కొలిచాడు. ఈ వినూత్న నిరసనకు సంబంధించి వీడియో క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో నెటిజన్లు భిన్నంగా స్పందించారు. ఇవి వాటి ఫటాఫట్ forty. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.